కోరుతున్నాము.
జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై కాంగ్రెస్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్.
జై సంవిధాన్.
ఆర్ఎస్ఎస్, బీజేపీ వారి అనుబంధ సంఘాలు ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య పౌరులకు వచ్చేటటువంటి హక్కులు రాజ్యాంగం ద్వారా వస్తున్నాయి కాబట్టి ఆ రాజ్యాంగం కల్పించే హక్కులను కాలరాయాలని, రాజ్యాంగాన్ని తీసేయాలని ప్రయత్నం వాళ్ళు చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లోపల, పార్లమెంట్ బయట రాజ్యాంగాన్ని కాపాడాలి, ఈ రాజ్యాంగమే భారతదేశానికి ప్రతి పౌరులకు హక్కులు కల్పిస్తాయని ఒక విధానంతో ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో పాల్గొని రాజ్యాంగాన్ని కాపాడి భావి భారత పౌరుల హక్కులను కాపాడే విధంగా మీ కృషి, మీ తోడ్పాటు ఉండాలని కూడి పట్టించిన నా సోదరి సోదరీమణులందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
ఈ యొక్క పాదయాత్ర నిర్వహించిన దానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించిన హరిబాబు గారికి, 56వ డివిజన్ అధ్యక్షులు, అలాగే కార్పొరేటర్ సునీల్, ఫిరంగి సునీల్ గారికి, మహిళా సోదరిమణి సునీతకు, అలాగే అనితకు, సునీతకు, అరుణ, సుమజకు పేరు పేరున అందరికీ, మహిళా సోదరులకు, మన తోడొచ్చిన బిడ్డలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే యూత్ కాంగ్రెస్ యువ నాయకులు దిలీప్ రాజ్ గారికి మరియు ఈ కోఆర్డినేటర్ వహిస్తున్న తమ్ముడు పవన్, తోట పవన్కు, అలాగే ఈ కార్యక్రమానికి అందరూ అతి ఉత్సాహంతో అంటే వాలంటరీగా వచ్చిన మీ అందరికి, కాంగ్రెస్ సీనియర్ నాయకులకు అందరికీ, పూర్ణచంద్రన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, దీని ముఖ్య ఉద్దేశం మన డాక్టర్ పులి అనిల్ గారు చెప్పారు. సోదరులారా, రాహుల్ గాంధీ ఏమో భారత్ జోడో అని అంటే వీళ్ళేమో కులాలు మతాలను అడ్డం పెట్టుకొని బీజేపీ నాయకులు చేస్తున్న ఏదైతే దుష్ప్రచారం ఉందో ఆ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టవలసిన బాధ్యత మన అందరి పైన ఉంది, ప్రతి పౌరుని పైన. ఈ యొక్క రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను నిండు సభలో అమిత్ షా అరే అంబేద్కర్ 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 బోల్నేస్తే మీకు ఏమైనా స్వర్గం దొరుకుతుందా? అదే రామ్ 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 అనండి మీకు స్వర్గం దొరుకుతుందని అవమానపరిచిన అమిత్ షాకు ఇది ఒక గుణపాఠం కావాలి. అలాగే మోడీ ఆయన కొత్త డ్రామా చేసిండు. ఇవాళ అంబేద్కర్ అని నేను ప్రధాని అని ఆయన డ్రామా ఆడతాడు, వీళ్ళేమో ఈ డ్రామా ఆడతారు. అంబేద్కర్ అవమానపరిచే విధంగా కులాలు మతాలను అడ్డు పెట్టుకుని, రాముణ్ణి అడ్డు పెట్టుకుని.